రామకృష్ణ డిగ్రీ కళాశాలలో విలేకరుల సమావేశంలో రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత విద్యార్థులకు తెలియజేయడమేమనగా డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయుటకు మన కళాశాల యందు ఐసెట్ అప్రూవల్ పొందడం జరిగింది. ఎంబీఏ, ఎంబీఏ, ఎంసీఏ సీట్లు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి అందుబాటులోకి పునఃప్రారంభమైన ఈ కోర్సుల యందు అడ్మిషన్స్ కావాల్సిన విద్యార్థులు కళాశాల ఆఫీస్ నందు సంప్రదించగలరని తెలిపారు.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలకి గతంలో ఎంసీఏ కోర్సు నుండి కొద్దిగా దాదాపుగా ఒక ఎనిమిది పది సంవత్సరాల కిందట క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కంప్యూటర్ కోర్సుకి డిమాండ్ దృష్ట్యా మళ్ళీ మేము ఏఐసిటికి అప్లై చేశాం. ఏఐసిటి నుంచి నిన్ననే మాకు అప్రూవల్ ఆర్డర్స్ రావటం జరిగింది. ఎంసీఏ ప్రోగ్రామ్కి నూట ఇరవై సీట్లతో కోర్సు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో కూడా ఎంబీఏ ఉండేది, ఎంబీఏ కూడా నూట ఇరవై సీట్లు రావటం జరిగింది. ఎంబీఏ ఫైనాన్స్ ముప్పై సీట్లు, మొత్తం నూట యాభై సీట్లు దానికి ఉంటాయి. కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు బీబీఏ, బీసీఏ కోర్సుల్ని కూడా ఏఐసిటి పరిధిలోకి చేర్చడం జరిగింది. సో అక్కడ కూడా మేము ఏఐసిటికి అప్లై చేశాం. బీబీఏ కోర్సుకి నూట ఎనభై సీట్లు, బీసీఏ కోర్సుకి రెండు వందల నలభై సీట్లని సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల పిల్లలకి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం యొక్క సెంట్రల్ గవర్నమెంట్ యొక్క రికగ్నిషన్ కూడా రావడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. వీళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్లో స్కాలర్షిప్స్ కూడా ఏఐసిటి నుంచి వచ్చే అవకాశం ఉంది బీబీఏ, బీసీఏ పిల్లలకు కూడా. తర్వాత మంచి టీచర్స్ ప్రాజెక్ట్స్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణవాసులు, మీ తదితర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. వచ్చి ఈ విద్యా సంవత్సరం నుంచి కళాశాలలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సులతో పాటుగా A I C T central government approved B B A, B C A కోర్సులను కూడా ప్రవేశపెడుతున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించాలి. వారం రోజుల తర్వాత వీటికి అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ అడ్మిషన్స్ తీసుకోవడానికి విద్యార్థులు ముందు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.